హాయ్, హలో, నమస్తే. polavaram project మీద శ్వేతపత్రం, వైట్ పేపర్ రిలీజ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు నిన్న. దాని వెంటనే కౌంటర్ ఇస్తూ ambati rambabu గారు సాక్షిలో ప్రజెంటేషన్ ఇచ్చారు. అంటే సాక్షి అని కాదు, మీడియా మొత్తానికి. ఎల్లో మీడియా ఛానల్స్ ఎలాగూ ysrcp నాయకులు వాళ్ళు ప్రచారం చేయరు కాబట్టి ఏదో TV9, NTV వాళ్ళు కొద్ది ప్రచారం చేసి ఉంటారు ambati rambabu గారి ప్రజెంటేషన్. సరే, ఏదైనా చంద్రబాబు నాయుడు గారు వైట్ పేపర్, దానికి కౌంటర్ ఇస్తూ ambati rambabu గారు ఇంకా అది ఇంకా రెడ్ పేపరో ఎల్లో పేపరో అనుకోండి, ఈయన ఒక పేపర్ రిలీజ్ చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాంట్లో ఒకటన్నా కొత్త పాయింట్ ఉందా? లేదు. ambati rambabu గారు చెప్పిన దాంట్లో ఏమన్నా కొత్త పాయింట్ ఉందా? లేదు. అంటే అర్థం ఏంటి, ఈ రెండు ప్రజెంటేషన్స్ వీళ్ళు గత 2 సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. polavaram project అక్కడ డ్యామ్ ఇరిగిపోయిందన్న సంగతి అందరికీ తెలుసు, రాష్ట్రం మొత్తం ప్రజలు మొత్తానికి తెలుసు. అంటే వరదలు వచ్చినాయి, వరదల్లో డ్యామ్ ఇరిగిపోయిందన్న విషయం ఇప్పటికి 2 సార్లు ప్రజెంటేషన్ జరిగింది. ఆ డ్యామ్కి కెపాసిటీ ఎంత, ఎన్ని క్యూసెక్లు ఉన్నాయి, ఆ డ్యామ్ యొక్క ప్రాధాన్యత ఏంటి అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇది ఫస్ట్ టైమా? 2014లో అసలు ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారి ఆ ప్రాజెక్టు polavaram project పెట్టేటప్పుడే ఆయన ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక మరి ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ తర్వాత మధ్యలో ఇంకొకసారి ఇచ్చారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, మళ్ళీ ambati rambabu గారు ఇచ్చారు, ambati rambabu ముందు అనిల్ గారు ఇచ్చారు. వీళ్ళందరూ ఈ చెప్పిందే చెప్తున్నారు. ప్రాజెక్టు యొక్క డీటెయిల్స్ అందరికీ తెలుసు. ఇక్కడ మేము అడిగే ప్రశ్న ఏంటంటే, ఇంతకు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు దాన్ని రిపేర్ చేయడానికి డబ్బులు ఇస్తామన్నారా లేదా? అది చెప్పకుండా ఈ ప్రజెంటేషన్లు ఎందుకు మాకు? ఈ ప్రజెంటేషన్లు చాలాసార్లు విన్నాం కదా మేము, రైట్? ఇక్కడ సీన్ ఎందుకు? ఇప్పుడు అతను ఏ పొజిషన్లో ఉంది? అది వరదలు వచ్చాయి, డ్యామ్ ఇరిగిపోయింది, దాన్ని రిపేర్ చేయించి మీరు ఫర్దర్గా తీసుకెళ్ళాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ప్రజెంటేషన్ ఇస్తే అది రిపేర్ అవ్వదు కదా. మీరు సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి డబ్బులు తీసుకుని వస్తే రిపేర్ అవుతాయి. సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఈ రిపేర్కి కావాల్సిన ఖర్చుని జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడించుకొని దానికి కావాల్సిన 4,000 కోట్ల రూపాయలు ఏదో జగన్ గారు ఆల్రెడీ శాంక్షన్ చేసుకుని పెట్టుకునే సరే ఆ దురదృష్ట చేత ఆయన గవర్నమెంట్ పడిపోయింది. మీరు వెళ్ళి తెచ్చుకోవటమే, సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాలి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కదా, ఒక మీతో మాట్లాడారు కదా, ఆల్రెడీ 4,000 కోట్ల రూపాయలు ఇస్తామన్నారు కదా, ఆ రిపేర్ అయిందా, రిపేర్లకి దేనికి ఏదో అది ఇవ్వండి, తీసుకుని తెచ్చుకొని రావటమే.
అది ఎంత వదిలేసి ఇక్కడ ప్రజెంటేషన్ ఎందుకు ప్రజలకి అనేది నాకు అర్థం కాలే. ఠాగూర్ సినిమాలో చనిపోయిన శవానికి ట్రీట్మెంట్ ఇస్తున్నట్టు అక్కడ డాక్టర్లు చేసి కూడా హడావుడి ఉండిద్ది ఠాగూర్ సినిమాలో. Everybody knows it's a dead body, but they all are acting around the dead body. ఇప్పుడు ఇది పోలవరం డ్యాము గేట్ ఇరిగిపోయింది అని అందరికీ తెలుసు, ప్రతిపక్షానికి తెలుసు, రూలింగ్ తెలుసు, ప్రజలకి తెలుసు, మీడియాకి తెలుసు, అక్కడ కూర్చోబెట్టిన మీడియాకి కూడా తెలుసు అది డ్యామ్ ఇరిగిపోయిందని. We don't need presentations, right? We want the progress. What is the progress? Central government ఏమంది? డబ్బులు ఇస్తానన్నారా లేదా? సరే, డబ్బులు ఇస్తే ఎప్పటి వరకు ఇస్తారు? మీరు డబ్బులు తీసుకొచ్చి రిపేర్ చేసి మీరు ప్రాజెక్ట్ని ఫార్వర్డ్ పెట్టండి. ఆ ప్రాజెక్ట్ ఎందుకు ఇరిగిపోయింది అనే దానికి రెండు పార్టీల ఆర్గ్యుమెంట్ గత కొంతకాలం నుంచి చేసుకుంటున్నారు. అది మీ వల్ల ఇరిగిపోయిందని వీళ్ళు, మీ వల్ల ఇరిగిపోయిందని వీళ్ళు, ఇప్పటికి నాలుగైదు సార్లు ప్రజెంటేషన్స్ అయిపోయినాయి. ప్రజలకు అర్థమైంది ఎవరి వల్ల ఇరిగిపోయిందో. అది ప్రజలకు వదిలేయాలి. మీరు చెప్పింది నమ్ముతారా, ambati rambabu గారు చెప్పింది నమ్ముతారా అనేది ప్రజలకు వదిలేసి ఎవరి వల్లన్నా కానీ, ఎవరి వల్ల నా ఇప్పుడు ప్రజల్లో నేను కూడా ఒకడిని, నేను I'm very clear. అక్కడ వాళ్ళు అక్కడ ఫ్రంట్ రోలో కట్టాల్సినటువంటి వాల్ ఏదైతుందో సగం సగం కట్టేసి వదిలేశారు. దాని హోల్డ్లో నుంచి వాటర్ వచ్చినాయి, కింద కాపర్ డ్యామ్ ఇరిగిపోయింది, రైట్? నువ్వు దాన్ని ముయ్యలేదని చంద్రబాబు నాయుడు గారు అంటారు, నువ్వు సగమే కట్టి వదిలేసావని వైసీపీ వాళ్ళు అంటారు. ఇది వీళ్ళు ముయ్యలేదు, సగం తీశారు, ఇదంతా కాదు. గవర్నమెంటే అది జగన్ గారు గవర్నమెంట్ రాగానే లోపల నుంచి వాటర్ వచ్చి కొట్టేసింది, డ్యామ్ ఇరిగిపోయింది. దాన్ని రిపేర్ చేయించండి అంతే, సింపుల్గా. ప్రజెంటేషన్స్ ఇవన్నీ కాదు, అదే నేను చెప్పేది. ఓకే, ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారు international expert has to come and review అనే స్టేట్మెంట్ ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో చదివా నేను. మరి అది ప్రజెంటేషన్ కూడా విన్నాను కానీ నాకు అంటే అది నాకు వినిపించలేదు. బట్ ఇంగ్లీష్ పేపర్లో రాశారు అందరూ, చంద్రబాబు నాయుడు గారు యుఎస్ నుంచి ఒక ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ వచ్చి రివ్యూ చేయాలి ఆ ప్రాజెక్ట్ని, జగన్మోహన్ రెడ్డి మొత్తం నాశనం చేశాడు ప్రాజెక్ట్ని అన్నట్టుగా పేపర్లో రాసుకుంటూ వచ్చారు, అన్ని ఇంగ్లీష్ పేపర్స్. ఇక్కడ నాకు ఇంకో డౌట్ వచ్చింది, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ ఎందుకు వస్తున్నాడు? ఇక్కడ వాళ్ళు ఏమన్నారు మీతో? ఫస్ట్ మీరు మీకు హెల్త్ బాగాలేకపోతే ఒక డాక్టర్ దగ్గరికి పోతారు. ఆ డాక్టర్ మీకు ఏదో ఒకటి రిపోర్ట్ ఇస్తారు కదా, నా వల్ల కదయ్యా ఇదేదో చాలా సీరియస్గా ఉంది, చచ్చిపోయి తట్టుకున్నాడు, నువ్వు పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళి అని చెప్పి అంటాడు కదా డాక్టర్.
ఇతనేమన్నాడు రిపోర్టు, లోకల్ డాక్టర్ ఏమన్నాడు, దాన్ని బట్టి నువ్వు కాదు, నువ్వు పెద్ద పెద్ద ఆసుపత్రికి పోవాలి. ఇదిగో నా ఎవడో చూసి నేను గంటలో చచ్చిపోతా అన్నాడు సార్, నన్ను బతికించండి అని పెద్ద ఆసుపత్రికి పోవాలి కదా. ఇప్పుడు ఆ ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ని తీసుకొస్తున్నా కరెక్ట్. ఈ ఎక్స్పర్ట్ ఏమన్నాడు, లోకల్ ఎక్స్పర్ట్ ఏమన్నాడు, అది ప్రజలకు చెప్పారా మీరు? సార్ అది ఇరిగిపోయింది సార్, అది పనికిరాదు, డ్యామేజ్ మొత్తం అయిపోయింది, అసలు ఇంకా మనం రిపేర్ చేయలేమని అన్నాడు ఏంటి కొంపతీసి? ఆ డ్యామ్ పనికిరాదు అన్నారేంటి లోకల్ వాళ్ళు? మరి వీళ్ళు ఏమన్నారో చెప్పకుండా పైనుంచి ఇంకొకరిని తీసుకొస్తున్నాం ఎందుకు? Please tell the public what the engineers are saying. ఆ ప్రాజెక్ట్ కండిషన్ ఏంది, ఇంజనీర్స్ యొక్క రిపోర్ట్ ఏంటి, ఇంజనీర్స్ అది మరీ మేజర్గా డ్యామేజ్ అయిపోయి ఇక మొత్తం కూలగొట్టేసి మళ్ళీ మొదటి నుంచి కట్టాలంటున్నారా, లేకపోతే రిపేర్ చేయొచ్చు అంటున్నారా, లేదంటే మాకు వల్ల కాదు సార్, మాకు అర్థం కావట్లేదు, ఏం జరిగిద్దో తెలీదు, మీరు పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళినట్టుగా ఈ ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి చూపించండి అని అన్నారా అనేది అది చెప్పకుండా ఇన్ని క్యూసెక్కులు వాటర్ ఉన్నాయి, దీనివల్ల చాలా ఇంపార్టెన్స్ ఉంది, రైట్, దీనివల్ల జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఇదంతా కాదు కదా. Status quo, what is the status of the project అనేది ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుండేది చంద్రబాబు నాయుడు గారు. సో అది తప్ప మిగతా అన్నీ మాట్లాడారు. ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ వస్తా అన్నారు. ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ వచ్చే ముందు ఈ లోకల్ ఎక్స్పర్ట్ ఏమన్నాడు, రిపోర్ట్ ఏంటి, అతనేమనుకుంటున్నాడు, అది రిపేర్ అయితే అవ్వదా, భయపడుతున్నాడా? ఇది చెప్పి మీరు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ని తీసుకొస్తున్నారంటే అవును కదా ఇతను నా వల్ల కాదన్నాడు, పైన పెద్ద ఆయన తెస్తా అన్నాడు అని నమ్ముతారు. ఇది చెప్పకుండా చేస్తే ఇంకా ఠాగూర్ సినిమానే, ఠాగూర్ సినిమానే. వాడు ఎక్స్పర్ట్ వస్తున్నాడు అక్కడ పైనుంచి అని చెప్పి, అసలు ఆల్రెడీ డెడ్ బాడీ, ఆ ఠాగూర్ సినిమాలో ఆల్రెడీ డెడ్ బాడీ, వీళ్ళే నటిస్తున్నారు అక్కడ అందరూ. మళ్ళీ ఇంకొకటి కొత్త వాడిని తీసుకొని వస్తారు, వాడు ఎక్కడి నుంచి అంటే వాడు స్పెషలిస్ట్ వస్తున్నాడని చెప్తారు. అది మళ్ళీ అది కూడా వాడు కూడా వచ్చి మళ్ళీ డెడ్ బాడీ చుట్టూ యాక్టింగ్. ఇప్పుడు ఆ యూఎస్ వాడు వచ్చి కూడా ఏం చెప్పబోతున్నాడు, పోలవరం ప్రాజెక్టులో ఏం చెప్పబోతున్నాడు, యూఎస్ నుంచి ఎక్స్పర్ట్ వచ్చి అతనేం చెప్తున్నాడు తెలియాలంటే మాకు అతను వచ్చి ఏం చెప్పాడు తెలియాలంటే ఇతనేం చెప్పాడు తెలియాలి కదా. లోకలోడు, local engineer what they are saying, please tell to the public అనేది నాకు చంద్రబాబు నాయుడు గారు please be open and tell ఆ ప్రాజెక్ట్ కండిషన్ ఏంది, లోకల్ ఇంజనీర్స్ ఏమంటున్నారు, అది దానికి ఎంతవరకు డ్యామేజ్ అయింది, ఎంత పర్సంటేజ్ డ్యామేజ్ అయింది, రిపేరబులా నాన్ రిపేరబులా, రీప్లేసబులా, లేదా మొత్తం కొలాప్స్ చేసి మొదటి నుంచి కట్టాలని అంటున్నారా, ఇంజనీర్స్ ఏమంటున్నారు లోకల్ అని చెప్పి ఆ తర్వాత ఎక్స్పర్ట్ వస్తున్నాడు అని అంటే సార్ సెకండ్ ఒపీనియన్ ఎవరో పెద్దోడు వస్తున్నాడు చెప్తున్నారు నమ్ముతారు. Please tell what is the status of the present project. Thank you.